2 రూపీస్ అనే చోట ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్లు పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అలాంటి స్పెల్లింగ్ మిస్టేక్లు ఏదైనా పడినా కానీ ఈ నోటు వాల్యూ అనేది పెరగడం జరుగుతుంది. అలా
ఈరోజు నేను చూపించే video friends 2 rupees tiger note. Okay friends, చూశారు కదా 2 రూపీస్ టైగర్ నోటు గురించి ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరైతే మన ఛానల్ని పూర్తిగా సపోర్ట్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారో వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్స్ వరకే మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ విషయం ప్రతి ఒక్క వీడియోలో చెబుతున్నాను ఫ్రెండ్స్. రేపు ఎప్పుడైనా మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ దగ్గర తీసుకోవాలి అని అనుకుంటే మీరు మా సబ్స్క్రైబరా కాదా, జెన్యూన్గా మాకు సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది చూడటం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. డైలీ వచ్చే అప్డేట్ వీడియోస్ని మీరందరూ చూసి మీరు 10 మందికి share చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ముందుగా ఈ వీడియోకి ఒక like చేసేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ 2 రూపీస్ నోట్ గురించి తెలుసుకునే ముందు ఈ 2 రూపీస్ నోట్స్ మీద ఉన్న కొన్ని ఆబ్జెక్ట్ని అయితే మనం గమనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఏదైతే మనకి 4 సింహాల ముద్ర ఉందో ఆ ముద్ర కింద మనకి ఇక్కడ అశోక స్తంభం ఉంది. చూశారు కదా, ఈ అశోక స్తంభంలో 24 గీతలు అయితే ఉండాలి ఫ్రెండ్స్. మీరు ముందు అదొకటి గమనించండి, 24 గీతలు ఉన్నాయా లేవా, లేకపోతే తక్కువ ఉంటే దాన్ని ఒకటి మీరు పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే అలా తక్కువ ఉన్న నోటికి కొంచెం రేట్ వస్తుంది. అలాగే తర్వాత గవర్నర్ గారి సంతకం, మన మన్మోహన్ సింగ్ గారి గవర్నర్ గారి సంతకం ఫ్రెండ్స్. ఓకే, అయితే ఇక్కడ చూడండి, guaranteed by the central government. Okay, ఇది central government Reserve Bank of India నుండి ఇష్యూ చేయబడిన 2 రూపీస్ నోటు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ కార్నర్, మీరు ఈ కార్నర్ కూడా చాలా క్లారిటీగా చూడాలి ఫ్రెండ్స్. ఈ కార్నర్లు మనకి క్లారిటీగా ఉన్నాయా లేదంటే బయటకు ఉందా, టచ్ అయినాయా, పైన కింద టచ్ అయినాయా, అది కొంచెం మీరు చూసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఓకే, ఈ రెండు సైడ్లు కూడాను కొన్ని 2 రూపీస్ నోట్స్ ఏంటంటే ఇటు తిరిగి ఉంటాయి. మనకి ముద్రించేటప్పుడు 2 రూపీస్ అనేది రాంగ్ ప్లేస్లో ముద్ర అవుతూ ఉంటాయి. మీరు అదొకటి గమనించుకుంటే నోట్కి వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక్కడ హిందీలో దో రూపాయే. ఓకే, మనకి ఇక్కడ ఇవి చూసిన తర్వాత ఈ స్టార్ ఏదైతే మనకి ఈ చక్రం లాగా కనిపిస్తుందో ఈ చక్రాన్ని మనం ఈ గుర్తులు లెక్కేసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓకే, ఈ విష్ణు చక్రం లాగా ఉన్న ఇది కూడా మనకి 12 ఉండాలి. ఇవి కొన్ని 10 ఉంటాయి, కొన్ని 9 ఉంటాయి. అలాంటి వాటికి కూడా కొంచెం మనకైతే రేట్ వస్తుంది. అలాగే ఇక్కడ సీరియల్ నెంబర్ వచ్చేసి 79M 179466. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి 66 ఉన్న నోట్ని కూడా మనమైతే ఫ్యాన్సీ నెంబర్ల కింద అయితే ఇవి పరిగణనలోకి తీసుకోవు. అయితే దీన్ని బ్యాక్ సైడ్ తిప్పినట్టయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉంది హిందీలో, భారతీయ రిజర్వ్ బ్యాంక్. మళ్ళీ మీరు ఇక్కడ ఈ 2 రూపీస్ కోణాలు అనేవి మీరు చాలా క్లారిటీగా అబ్జర్వేషన్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 భాషల్లో అయితే మనకి ఇది 13 భాషల్లో అయితే ఈ నోటునైతే ముద్రించడం జరిగింది. చూశారు కదా, 13 భాషలు కాకుండా కొన్ని ఏదైనా తక్కువ ఎక్కువ ఏదైనా పడితే కూడా ఈ నోటుకు అనేది వాల్యూ అనేది మళ్ళా పెరగటం జరుగుతుంది. ఇక్కడ ఈ టైగర్ గుర్తుకు వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఈ టైగర్ గుర్తులు మీరు ఏదైనా ఎక్స్ట్రా ఆబ్జెక్టివ్ అనేది మీరు ఏదైనా గుర్తించగలిగితే ఈ నోటుకు కూడా అమౌంట్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ సేమ్ నేను చెప్పాను కదా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, ఇక్కడ ఇంగ్లీష్లో 2 రూపీ అని ఇక్కడ హిందీలో ఉంది, ఇక్కడ 2 రూపీస్ అని మనకి ఇంగ్లీష్లో ఉంది. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా 2 రూపీస్ అనే చోట ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్లు పడుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అలాంటి స్పెల్లింగ్ మిస్టేక్లు ఏదైనా పడినా కానీ ఈ నోటు వాల్యూ అనేది పెరగటం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకా మీరు గమనించినట్టయితే ఈ షేర్ ఏదైతే పులి ఉందో, ఈ టైగర్ పులి, బెంగాల్ టైగర్ ఇది, ఈ పులి బొమ్మ ఏదైతే ఉందో ఇది మనకి వెనకాల ఒక అరణ్యంలో ఉన్నట్లు కనిపిస్తుంది. చూశారు కదా, అరణ్యం, పెద్ద పెద్ద అడవులు, చెట్లు లాగా మనకి వెనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. మనకి ఇలాంటి అడవులు కాకుండా దీని వెనకాల ఏదన్నా ఇంకా వేరే జంతువుని మీరు ఏదన్నా ఆబ్జెక్టివ్ చేసినట్టయితే దానికి కూడా వాల్యూ అనేది పెరగటం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ నోటికి ఎంత వాల్యూ ఉంది, ఏదన్నా ఎర్రర్స్ ఉంటే ఎంత ఉంటుంది, ఎర్రర్స్ లేవు కాబట్టి ఈ నోటికి ఇప్పుడు ఎంత ఉందో ఏంటనేది నేనైతే మీ అందరికీ తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ప్రజెంటు దీని విలువ మార్కెట్లో అయితే 6 నుంచి 8 రూపాయలు. ఓకే, ఒక కట్ట ఇలాంటి సేమ్ 2 రూపీస్ కట్ట అయితే మనకి 600 నుంచి 700 రూపాయల మధ్యలో అవైలబుల్లో అయితే ఈ 2 రూపీస్ నోట్ల కట్ట అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. అదే ఏదైనా ఎర్రర్ ఉంటే మీరు ఏదైనా గుర్తించగలిగితే ఆ నోటికి ఒక్కొక్క నోటికి 800 నుంచి 1000 రూపాయల వరకు అలాంటివి అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా. అయితే ఫ్రెండ్స్ ఇలాంటి ఎర్రర్స్ నోట్ లేకుండా ఇలాంటి నోట్స్ అయితే మీ దగ్గర ఉంటే మేమైతే వాటిని ఎర్రర్స్ ఉన్నా మేము తీసుకుంటాం, లేకపోయినా మేము తీసుకుంటాం. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే నోటు మన దగ్గర నోటుని నలపకుండా యుఎన్సి కండిషన్లో మట్టికి నోటుని అట్టు పెట్టాలి. ఓకేనా? యుఎన్సి కండిషన్ అంటే మనం ఏదైనా ఒక నోటుని చూడండి, నోటుని చాలా నీట్గా చాలా క్లారిటీగా ఇలాంటి ర్యాపర్స్లో పెట్టుకుని నోట్లను అయితే మనమైతే జాగ్రత్త చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ బెంగాల్ టైగర్ ఉన్న 2 రూపీస్ నోటు మనకి యూట్యూబ్లో తమ్లైన్స్ పెట్టి ఫేక్ వీడియోస్ పెట్టి ఇదే నోటు మనకి 6 లక్షలు, 3 లక్షలు, 18,000, 20,000 ఉందని చెప్పని ఫేక్ వీడియోలు పెడుతున్నారు. అలాంటి ఫేక్ వీడియోలు మీరు చూసి మీరైతే మోసపోకండి. ఎందుకంటే ప్రజెంట్ దీని వాల్యూ మార్కెట్లో 6 నుంచి 8 రూపాయలు ఉంది. ఏదైనా ఎర్రర్స్ ఉంటే మటుకి దానికి వాల్యూ అనేది కొంచెం పెరుగుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇలాంటి ఈ వీడియోని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనకి చూశారు కదా, ఇక్కడ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలోనే రాసి ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ ఇలాంటి నోటుని మీరు చూసుకున్నప్పుడు మన వీడియోని కంపేర్మెంట్ చేసుకుని మీరైతే దీన్ని అయితే గుర్తించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మోసం చేసేవాళ్ళు, మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మనల్ని మోసం చేసేవాళ్ళు ఉంటానే ఉంటారు ఫ్రెండ్స్. అది ఒకటి మీరు గుర్తించుకోవాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూశారు కదా, ఈ 2 రూపీస్ నోటుకి ఎంత వాల్యూ వస్తుంది ఏంటనేది చాలా క్లారిటీగా వీడియోలో అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఎవరో కూడా ఎక్కువ అమౌంట్కి ఆశపడి మీరైతే మోసపోకండి. ఎందుకంటే చాలామంది నార్త్ సైడ్ వాళ్ళు మీ దగ్గర ఉన్న ఈ 2 రూపీస్ నోట్కి 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాము, మీరు ఈ అమౌంట్కి ఈ నెంబర్కి ఇంత అమౌంట్ కొట్టండి, మా మనిషి వస్తాడు మీ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్తాడని చెప్పని ఫేక్ వీడియోలు పెట్టి ఫేక్ మెసేజ్లు పెట్టి మీ దగ్గర డబ్బులు అయితే లూటు చేయడం జరుగుతుంది. అలాంటివన్నీ కూడా మీరు జాగ్రత్త పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఇలాంటి నోట్లు కాయిన్స్ కానీ నాకు అమ్మాలని అనుకుంటున్నారో వాళ్ళు ట్రూ మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి, మన వీడియోలు డైలీ అప్డేట్లు చూస్తూ ఉండాలి. వాళ్ళ కాయిన్లు వాళ్ళ నోట్ల వరకే తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదందరూ కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా కొత్త అప్డేట్లు వచ్చినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోకి మీరు ఒక like చేసి comment చేసి share చేయండి. Thank you.